హలో అండి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. God so loved the world. దేవుడు లోకమును ప్రేమించడం ఏంటి? గురజాడ అప్పారావు అనే ఒక గేయ రచయిత చెప్పనే చెప్పాడు, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులోయ్ కదా. సో దేవుడు లోకాన్ని ప్రేమించాడు అంటే ఆయన ప్రజల్ని ప్రేమించాడు అంటే నిన్ను నన్ను కూడా ప్రేమించాడు ఆయన. ఎందుకు ప్రేమించాడు? ప్రేమించడానికి గల అర్హత ఏముంది? ప్రేమించడానికి గల టాలెంట్ ఏముంది మనలో? అసలు దేవుడు ఎందుకు ప్రేమిస్తున్నాడు? ఈ లోకంలో చూసుకుంటే ఒక మనిషి ఇంకొక మనిషిని అభిమానించాలన్నా, గౌరవించాలన్నా, ప్రేమించాలన్నా ఏదో ఒక అర్హత ఉండి తీరాల. టాలెంట్ అంటాం. టాలెంట్ ఉంటే లోకంలో ప్రేమిస్తాను, టాలెంట్ ఉంటే లోకంలో బాగా అభిమానిస్తారు, ప్రేమిస్తారు. మరి మనలో ఏ టాలెంట్ ఉందని, ఏ అర్హత ఉందని, ఏ ప్రాముఖ్యత ఉందని దేవుడు మనల్ని ప్రేమించాడు? మనలో ఏ అర్హత లేకపోవడమే దేవుడు ప్రేమించడానికి గల కారణం. అగాపే, స్వార్థం లేని ప్రేమ, అంటే నిస్వార్థమైనటువంటి ప్రేమ. తుచ్చమైనటువంటి మనల్ని దేవుడు ప్రేమించాల్సినటువంటి అవసరత ఏంటి అసలు ఆయనకి? దేవుడు కనికరించాల్సిన అవసరం ఏంటి? దేవుడు మనల్ని కరుణించాల్సినటువంటి ఆవశ్యకత ఏంటి ఆయనకి? ఎందుకు ప్రేమించాలి మనల్ని? ఏమండి, ఒక భక్తుడు ఏమంటాడంటే, దేవుడు మనల్ని రక్షించకపోతే దేవా నన్ను పాపములో నుండి ఎందుకు రక్షించలేదు అని తిరిగి ప్రశ్నించే అర్హత మనిషికి లేదని చెప్పడానికి ఒక ఉపమానం చెప్పాడు ఒక భక్తుడు. మీకు అర్థమైందా నేను చెప్పేది? దేవా, నేను పాపములో పడిపోయినప్పుడు నన్ను కరుణించలేదు, నన్ను కటాక్షించలేదు, నా పట్ల జాలి కురిపించలేదు, నన్ను ప్రేమించలేదు, అసలు నన్ను ఈ పాప కోపములో నుండి నువ్వు నన్ను పైకి లాగలేదు, నన్ను రక్షించలేదు ఎందుకు అని ప్రశ్నించే అర్హత మనిషికి లేదంట. దేవుణ్ణి ప్రశ్నించే అర్హత మనిషికి లేదు. దానికి ఒక ఉదాహరణ చెప్తాడు ఒక భక్తుడు. ఏంటంటే, నేను ఒక గుడికి వెళ్ళాను, ఏదైనా ఒక మెదక్ చర్చ్ దేవాలయానికి వెళ్ళాను. ప్రార్థన చేసుకుని బయటకు వస్తున్నాను. మెట్ల దగ్గర ఒక పది మంది బెగ్గర్స్ కూర్చున్నారు. ఆ పది మందిలో కేవలం నేను ముగ్గురికి మాత్రమే దానం చేసి, తలో పది రూపాయలు ముగ్గురికి మాత్రమే దానం చేసి మిగతా ఏడు మందికి నేను దానం చేయలే. అప్పుడు ఆ ఏడు మంది తిరిగి నన్ను అడుగుతారా, ఏమయ్యా సురేష్, మేము ఏ పాపం చేశామని నువ్వు మాకు ధర్మం చేయలేదు అంటే, వాళ్ళకు చేసావు మాకు చేయలేదు నువ్వు అని చెప్పేసి ఆ ఏడు మంది భిక్షగాళ్ళు నన్ను అడుగుతారా తిరిగి? అడగలేరు. కారణం ఏంటంటే, నేను ఇచ్చే పరిస్థితిలో ఉంటే వాళ్ళు తీసుకునే పరిస్థితిలో ఉన్నారు, కానీ నేను ఇవ్వకపోతే డిమాండ్ చేసే పరిస్థితిలో వాళ్ళు లేరు. ఇస్తేనే పుచ్చుకుంటారు. ఇన్ the same way దేవుడు రక్షణ ఇస్తేనే తప్ప, రక్షిస్తేనే తప్ప దేవా నన్ను ఎందుకు రక్షించలేదు అని తిరిగి ప్రశ్నించే అర్హత మనిషికి లేదంట. మీకు అర్థమైందా? అయినా కూడా ఏ టాలెంట్ ఉందని దేవుడు మనల్ని ప్రేమించాడు? ఏమీ లేకపోవటమే దేవుడు మనల్ని ప్రేమించడానికి గల కారణం. ఓకే, అది ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటంటే, ప్రేమకు నిర్వచనం త్యాగము అని అంటారు. ప్రేమకు నిర్వచనం త్యాగం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించనని చెప్పేసి యోహాను సువార్త మూడు పదహారు. సండే స్కూలు టైం నుంచి మనం వింటున్నాము, చాలాసార్లు దీని మీద మనం ప్రసంగాలు కూడా చేసి ఉంటాము కదా. సో ఆయనను అనుగ్రహించాడు, ఇది త్యాగం. ఇక్కడ లవ్ కనిపిస్తుంది ఏమండి, ప్రేమకు నిర్వచనం త్యాగము. ఆ త్యాగం కూడా ఇక్కడ కనిపిస్తుంది. మీరు అర్థం చేసుకుంటే దేవుడు లోకాన్ని ప్రేమించాడు. ప్రేమించిన లోక ప్రజల కోసం త్యాగపూరితంగా తన ప్రేమను కనపరుచుకోవటానికి తన కుమారుడు మనకు త్యాగం చేశాడు. అంటే ప్రేమ మరియు త్యాగం. ఇప్పుడు చెప్పండి, ఎక్కడుంది? ఏ గ్రంథంలో ఉంది దేవుడు మనిషిని ప్రేమించాడు అని? దేవుడు తన ప్రేమను నిరూపించుకోవటానికి పలానా కార్యం చేశాడు అని ప్రాక్టికల్గా చెప్పడానికి ఏ గ్రంథములో వివరణ ఉంది? లోకములో ప్రాచీన మతాలు, నవీన మతాలు చాలా ఉన్నాయి కదా. ఏ గ్రంథములో ఉంది దేవుడు లోకాన్ని ప్రేమించాడు అని? ఏ గ్రంథములో ఉంది? ఏ అర్హత లేకపోయినా కూడా దేవుడు మానవాళిని ప్రేమించాడు, అని చెప్పి తన ప్రియకుమారుని ఇచ్చేశాడు ప్రేమకు నిర్వచనంగా, త్యాగంగా అని చెప్పేసి ఏ గ్రంథంలో ఉంది? Only in the Bible you can see. Only బైబిల్లో మాత్రమే ఉంది. యేసు ప్రభు వారు కూడా ఒక మాట అంటాడు, యోహాను శిష్యులు అనుకుంటా వచ్చి ఆయన్ని అడుగుతారు, ప్రభువా యోహాను తన శిష్యులకు ప్రార్థన నేర్పించినట్టుగా మాకు కూడా ప్రార్థన నేర్పించు అని చెప్పేసి అంటే ప్రభువారు ఏమంటారు అంటే, పరలోకమందున మా తండ్రి అని పిలవండి అంటాడు. అవర్ హెవెన్లీ ఫాదర్ అంటే మనిషి ఎవరో కాదు, దేవుని స్వరూపం. God made man in his image or likeness. దేవుడు తన స్వరూపములో చేసుకున్నాడు మనిషిని. అంటే స్వరూపము అనే మాట ఇక్కడ జంతులోకానికి భిన్నముగా కనిపించే నిర్మాణ వ్యవస్థ. అంటే దేవుడు ఏ విధంగా నిర్మించాడు అంటే తన స్వరూపములో, అంటే జంతులోకానికి భిన్నంగా సపరేట్గా నిర్మించాడు. మనిషి వేరు, జంతులోకం వేరు, మనిషి వేరు, జంతువు వేరు. దేవుడు మోరల్గా, దేవుడు ఎమోషనల్గా ఆయనకున్నటువంటి హావభావాలు అన్నీ కూడా మనకి ఉన్నాయి. ఆ విధంగా దేవుడు మనల్ని సృజించాడు. సో నాకు అనిపిస్తుంది ఒక్కోసారి, దేవ నిజంగా గనక నువ్వు నన్ను ప్రేమించకపోతే నా పరిస్థితి ఏంటి? బైబిల్లో కూడా ఏముంటది అంటే, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అని ఉంటుంది. మరో చోట ఈయన నా ప్రియకుమారుడు, ఈయన మాట ఒబే అవ్వండి, వినండి అని ఉంటుంది. That means God loved us and he gave his son to us. That means God is loving us equally with Jesus Christ. అంటే దేవుడు తన కుమారుణ్ణి ప్రేమించినంత సమానముగా నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి తన కుమారుడు మనకి ఇచ్చాడు. ఇది ప్రేమ. బైబిల్ అంతా కూడా ఒకే ఒక మాటలో నిక్షిప్తమయ్యింది అని చెప్పేసి అంటారు కదా. కొన్నిసార్లు ఇది వాస్తవమేమో అనిపిస్తుంది. యోహాను సువార్త మూడు పదహారు. లేకపోతే దేవుడేంటి మనల్ని ప్రేమించడం ఏంటండి? మనం ఎంత ధన్యులమండి. ఇప్పుడు దేవుణ్ణి మనం క్రీస్తు ద్వారా దేవుణ్ణి మనం తండ్రి, అబ్బా అని ధైర్యంగా మొరపెట్టచ్చు. We can call God as Abba and Father because his son Jesus Christ. దేవుడు లోకాన్ని ప్రేమించాడు, నిన్ను నన్ను కూడా ప్రేమిస్తున్నాడు. ఇది దేవుని ప్రేమ, అల్టిమేట్ ప్రేమ, యునిక్ ప్రేమ. ఈ ప్రేమ బైబిల్లో తప్ప మరి ఎక్కడ లేదు అని చెప్పటానికి నేను ప్రభునందు ఎంతో అతిశయిస్తున్నాను.